protein diet ఉన్న రోజు నేను three hundred grams of chicken తీసుకొని ప్యాన్లో కొంచెం coconut oil వేసుకొని ఈ చికెన్ వేసేస్తాయి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ వేసి పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలి. వేయించుకున్న దాంట్లో ఫస్ట్ పసుపు, అలానే కొంచెం అల్లం వెల్లిగడ్డ వేసి ఒకసారి కలియబెట్టేసి మనము మూత పెట్టి ఫస్ట్ చికెన్ని ఉడకనిచ్చుకోవాలి. మూత తీసే వరకు దాంట్లో వాటర్ వచ్చి చికెన్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఆయిల్ వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయేటట్టు ఫ్రై చేసుకోవాలి. తగినంత ఉప్పు, కొంచెం కలర్ కోసం కారము, ధనియా పౌడర్ వేసి, అలానే ఆనియన్స్ ఇట్లా పొరలు తీసుకున్న ఆనియన్స్ వేసుకుంటే పంట కిందకి ఆనియన్స్కి వచ్చి బాగుంటుంది. అలానే కారం బదులు పచ్చిమిరపకాయలు, మనం ఎంత కారం కావాలో అన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను జస్ట్ క్వార్టర్ స్పూన్ కారం వేసాను, అది ఉత్త కలర్ కోసమే. ఇప్పుడు దానిపైనుంచి కొంచెం చికెన్ మసాలా చల్లుకొని ఒక్కసారి బాగా ఫ్రై చేసుకొని అది వాటర్ ఉందంతా ఇంకిపోయేటట్టు ఫ్రై చేసుకోవాలి. దీంతో కీరా సలాడ్ పెట్టుకొని తినేస్తే డిన్నర్ అయితే డిన్నరు, లంచ్ అయితే లంచ్ మాది ఖతమైపోతుంది. మొత్తం వాటర్ అంతా ఇంకిపోయినాయి అనుకున్నప్పుడు కొత్తిమీర వేసేసుకున్నాను. ఇక స్టవ్ ఆఫ్ చేసి పైన కొంచెం నిమ్మకాయ పిండేసుకొని ఇక ప్లేటింగ్ చేసేసుకోవడమే. దీంతో ఒక కీరా తినేస్తే మనది లంచ్ ఆర్ డిన్నర్ ఏదన్నా మధ్యాహ్నం ఇలా చేస్తే లంచ్, నైట్ చేసుకుంటే మాత్రం ఇదే మా డిన్నరు. డిన్నర్ మాత్రం సిక్స్ థర్టీ సెవెన్ లోపల తినేస్తాము. ఈ విధంగా చేసుకుంటే protein diet రోజు బాగుంటుంది, కడుపు కూడా నిండిపోతుంది ఒక కీరా పెట్టుకున్నామంటే. మీరు ట్రై చేస్తారు కదా.